Hi, welcome to Real Estate Channel.
కోకాపేటలో ఎకరం 137 కోట్లు రికార్డు స్థాయి ధర పలికిన మరో వేలం. కోకాపేట నియోపోలిస్లో ఎకరం భూమి 137 కోట్లు పలికింది. పలు ప్లాట్లకు వేలం జరుగుతోంది. హైదరాబాద్ భూమి బంగారంగా మారిందని మరోసారి నిరూపితమైంది. రంగారెడ్డి జిల్లా కోకాపేటలోని నియోపోలిస్ లేఅవుట్లో HMDA Hyderabad Metropolitan Development Authority నిర్వహించిన వేలంలో ఒక ఎకరం భూమికి రికార్డు ధరగా రూపాయలు 137.25 కోట్లు పలికింది. మొత్తం 9.90 ఎకరాల ప్లాట్ను రూపాయలు 1355.33 కోట్లకు కొనుగోలు చేశారు. ఈ లేఅవుట్ అంతర్జాతీయ స్థాయి సౌకర్యాలతో అభివృద్ధి చేశారు. కోకాపేట వేలంలో మొదటి రౌండ్లో రెండు ప్లాట్లు అమ్ముడయ్యాయి. ప్లాట్ నెంబర్ 17 4.59 ఎకరాలు, ఎకరానికి రూపాయలు 136.50 కోట్లకు, ప్లాట్ నెంబర్ 18 5.31 ఎకరాలు ఉంటుంది. ఎకరానికి 137.25 కోట్లకు విక్రయమయ్యాయి. మొదట బిడ్డు కనీసం ధర రూపాయలు 99 కోట్లుగా నిర్ధారించిన HMDA డైరెక్టర్ బిడ్డింగ్ నిర్వహించింది. ఈ లేఅవుట్ 40 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దీని అభివృద్ధికి సుమారు రూపాయలు 300 కోట్లు ఖర్చు చేశారు. Neopolis అంతర్జాతీయ స్థాయి సౌకర్యాలు. Neopolis లేఅవుట్లో 45 మీటర్ల వెడల్పు రోడ్లు, సైక్లింగ్ ట్రాక్లు, under ground drainage, under ground విద్యుత్ సహా అంతర్జాతీయ స్థాయి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఎన్ని అంతస్తులు నిర్మించాలన్న దానిపై పరిమితి లేదు. ఫ్లోర్స్ పైకి లిమిట్ లేకపోవడంతో కమర్షియల్, రెసిడెన్షియల్ ప్రాజెక్టులు నిర్మించవచ్చు. ఈ ప్రాజెక్టు ఓఆర్ఆర్కు 2 కిలోమీటర్ల దూరంలో, రాయదుర్గం IT కంపెనీలకు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కు సమీపంలో ఉంది. ఇది 2023లో ఎకరం భూమి రూపాయలు 100.75 కోట్లు, ఇప్పుడు 137 కోట్లు. 2023లో కోకాపేటలో ఒక ఎకరం భూమి 100.75 కోట్లకు అమ్ముడైంది. ఈసారి ఆ రేటు మించి వచ్చిందని హైదరాబాద్ రియాల్టీ మార్కెట్లో కొత్త మైలు రాయిగా భావిస్తున్నారు. HMDA మొత్తం వేలాల నుంచి రూపాయలు 5,000 కోట్లకు పైగా ఆదాయం ఆశిస్తోంది. కోకాపేట Neopolis ప్లాట్లకు రూపాయలు 99 కోట్లు, గోల్డెన్ మైల్కు 70 కోట్లు, మూసాపేట ప్లాట్లకు 75 కోట్లు కనీస ధరలు నిర్ధారించారు. మిగిలిన ప్లాట్ల వేలాలు నవంబర్ 28, డిసెంబర్ 3, 5 తేదీల్లో జరగనున్నాయి. ఈ వేలాలకు రికార్డు ధరలు వస్తాయని HMDA అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. గత నెలలో రాయదుర్గం నాలెడ్జి సిటీలో TSIIC నిర్వహించిన వేలంలో 18.67 ఎకరాల ప్రభుత్వ భూములు రూపాయలు 3,135 కోట్లకు అమ్ముడయ్యాయి. ఎకరానికి రూపాయలు 177 కోట్లు చేరిన ఈ ధర తెలంగాణ చరిత్రలో అత్యధికమైంది. హైటెక్ సిటీ మధ్యలో IT కంపెనీల మధ్య ఉండడంతో ఈ భూమి కోసం డెవలపర్లు, పెట్టుబడిదారులు పోటీ పడ్డారు. ఈ జోరును కొనసాగిస్తూ మరిన్ని భూముల వేలం వేస్తున్నారు రాష్ట్ర సర్కారు. ఇలాంటి మంచి మంచి Real Estate News కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.